Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు నేను మీకు సూపర్ స్వీట్ చెప్పబోతున్నాను. అదేంటంటే ravva jamun. సో నార్మల్గా మీరు gulab jamun అనేది చేసుకుంటారు, బట్ ఒకప్పటి రోజుల్లో మనకి gulab jamun పౌడర్ అనేది లేకపోతే ఈ రవ్వ జామున్ని చేసుకునేవారు. ఇప్పుడు దీనికోసం నేను ఒక కడాయి తీసుకొని దాంట్లో ఒక కప్పు పాలను వేసుకున్నానండి. దీన్ని మనము కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సో ఒక పొంగు అనేది వస్తే సరిపోతుంది. సో ఆ ఒక పొంగు అనేది వచ్చిన తర్వాత కొంచెం దీన్ని మనం కలుపుకుంటూ ఉండాలి. ఇది చాలా మంచిదండి హెల్త్కి, ఎందుకంటే ఓన్లీ పాలు, రవ్వ, చక్కెర, సో వీటిని మాత్రమే యూజ్ చేస్తాము, ఎటువంటి ఆయిల్ని కూడా యూజ్ చేయము. దీంట్లో ఇప్పుడు హాఫ్ కప్ ఆఫ్ రవ్వను వేస్తున్నాను, బొంబాయి రవ్వని. సో గుర్తుపెట్టుకోండి, ఒక కప్పు పాలకి హాఫ్ కప్పు రవ్వని వేసుకొని మీరు ఇలా కలుపుకుంటూ ఉండాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మాత్రమే చేసుకుంటే మనకి ఏంటంటే అడుగు అనేది మాడిపోకుండా ఉంటుంది. సో దీన్ని మీరు ఒక 2-3 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను పాకం కోసం అంటే షుగర్ సిరప్ కోసం ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక కప్పు చక్కెర వేసి అలాగే ఒక కప్పు వాటర్ని కూడా వేస్తున్నాను. సో ఇక్కడ మనకి సైడ్న ఈ రవ్వ అనేది రెడీ అయిపోతుంది మిశ్రమము. దీంట్లో ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేస్తాము, అలాగే ఒక స్పూన్ నెయ్యిని కూడా వేస్తాము. వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలండి. సో ఒకప్పటి రోజుల్లో మనకి గులాబ్ జామ్ అనేది లేనప్పుడు దీన్నే స్వీట్ లాగా చాలా బాగా చేసేవాళ్ళు. సో ఇది మీరు ప్రసాదాలుగా పెట్టుకోవచ్చు, ఆర్ స్నాక్స్గా, స్వీట్స్గా కూడా తినొచ్చు. దీన్ని ఒక 10 నిమిషాల పాటు ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాము. చూసారా, మనకి ఇక్కడ షుగర్ సిరప్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని మనం పట్టుకుంటే ఇలా మనకి ఫింగర్స్లో ఇలాగ మనకి పాకం అనేది గులాబ్ జామ్ పాకం ఎలా అయితే ఉంటుందో అలాగా మనకి వచ్చేలాగా చూసుకోవాలి. అండ్ ఇప్పుడు మనము చూసుకుంటే ఆఫ్టర్ 10 మినిట్స్ దీన్ని మనము ఒక 10 నిమిషాల పాటు మసాజ్ చేసుకోవాలి. మసాజ్ అనేది ఎందుకు చేస్తాము అంటే మనం చేసే జామున్ అనేది చాలా జ్యూసీ జ్యూసీగా అండ్ మెత్తగా రావడానికి దీన్ని ఒక 10 నిమిషాల పాటు మనం మసాజ్ అనేది చేసుకుంటాము. సో చెయ్యి అనేది పొడిగా అయిపోతే గనక కొద్దిగా నెయ్యి అనేది అంటించుకోండి. సో దీంట్లో ఒక చిటికెడు బేకింగ్ సోడాని కూడా వేసేసాను. సో బేకింగ్ సోడాని కూడా వేసేసి మళ్ళీ ఒకసారి దీన్ని మంచిగా మర్దన అంటే మసాజ్ లాగా చేసుకుంటూ ఉండాలండి. సో ఇలా మనము ఒక 5 to 10 minutes వరకు ఇలా మనం మసాజ్ అనేది చేసుకుంటే చక్కగా మనకి జామున్ అనేది రెడీ అయిపోతుంది. సో ఇంటికి ఎవరైనా గెస్ట్స్ వచ్చినప్పుడు కూడా ఇది చిటికలో మాకు ఫాస్ట్గా రెడీ అయిపోయే రెసిపీ అండ్ స్వీట్ కూడా కదా. సో అందరికీ స్వీట్స్ అంటే నచ్చే ఉంటుంది కాబట్టి ఈ రెసిపీని తప్పకుండా ప్రిఫర్ చేయండి. ఇలా మీరు రెడీ అయిన మిశ్రమాన్ని చూసారా, మనకి ఉండలాగా ఇలాగ మనకి ఫైనల్లీ వచ్చేస్తుంది. సో ఇలా మనకి ఫైనల్లీ వచ్చేసిన తర్వాత సో దీన్ని నేను ఒత్తి కూడా చూపిస్తున్నాను. సో ఒత్తి కూడా చూపిస్తే ఇప్పుడు దీనికి నెయ్యి అనేది అంటించుకుంటూ మనం ఒక్కొక్క బౌల్ని అంటే ఒక్కొక్క లడ్డూని చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏం మసాజ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక లడ్డూని తీసుకొని ఇలా మనం చిన్నగా ఇలా మనం జస్ట్ ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి జామున్ అనేది వావ్ ఎంత బాగా రెడీ అయిపోయింది కదా. సో మనకి ఎటువంటి కూడా క్రాక్స్ అనేది లేకుండా వస్తుంది. ఎందుకంటే మనము ఒక 10 మినిట్స్ పాటు మసాజ్ అనేది చేసాం కాబట్టి. సో ఇలా చేసిన బాల్స్ అన్నిటినీ కూడా నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. సో నేను తీసుకున్న హాఫ్ కప్ ఆఫ్ రవ్వకి నాకు ఇన్ని వచ్చాయండి. సో వీటన్నిటిని కూడా నేను చేసేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది పెట్టుకుంటాము. ఆయిల్ అనేది డీప్ ఫ్రైకి పెట్టుకున్నాక ఇప్పుడు మనకి కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది డీప్ ఫ్రై కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువ పెట్టుకొని ఇప్పుడు దీన్ని మంచిగా హై ఫ్లేమ్లో మరిగించుకున్న తర్వాత వన్ బై వన్ ఈ బాల్స్ అన్నిటినీ కూడా అంటే జామున్లు అన్నిటినీ కూడా వేసేస్తాము. సో ఇప్పుడు మీరు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. దీన్ని మనము ఒక గోల్డెన్ కలర్ అనేది వచ్చే వరకు కూడా ఫ్రై అనేది చేసుకోవాలి. టర్న్ చేసుకుంటూ ఒక సైడ్ మీకు కలర్ అనేది చేంజ్ అయింది అంటే ఇంకొక సైడ్కి టర్న్ అనేది చేసుకోవాలి. సో మీరు దీన్ని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మంచిగా ఉడికించుకోవాలి. సో అప్పుడే మనకి లోపల ఉండే మిశ్రమం అంతా కూడా ఉడికిపోతుంది. చూసారా, మనకి కలర్ అనేది మెల్లమెల్లగా చేంజ్ అయిపోయి ఫైనల్లీ గోల్డెన్ కలర్ అనేది వచ్చేస్తుంది. సో చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు దీన్ని నేను వేరే గరిటెలోకి, జాలి గరిటెలోకి తీసుకుంటున్నాను. మనకి ఆయిల్ కూడా ఏం అబ్జర్వ్ చేయలేదు, అంత బాగుంటుందండి స్వీట్. సో దీన్ని నేను ఒక గరిటెలోకి మొత్తం కూడా ట్రాన్స్ఫర్ అనేది చేసుకుంటున్నాను. వన్ బై వన్ నేను రెడీ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్ కొంచెం మీరు మరీ చల్లగా కాకుండా గోరువెచ్చగా ఉండే సిరప్లోకి మీరు ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవాలి అంతా కూడా. సో ఇలా మీరు ట్రాన్స్ఫర్ అనేది చేసుకున్న తర్వాత మనం దీన్ని పాకం అనేది దానిపైన చల్లుకోవాలి. ఇలా మీరు ఒక 30 మినిట్స్ పాటు కొంచెం ఈ సిరప్లో ఉంచుకుంటే ఏమవుతుందంటే ఆ సిరప్ అంతా కూడా ఈ జామున్లకి పడుతుంది. వావ్, మనకి చక్కగా ravva jamun అనేది రెడీ అయిపోతుంది. సింపుల్. సో దీన్ని నేను ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ అనేది చేసుకుంటున్నాను. సో మీరు ఎక్స్ట్రాగా స్వీట్ తినాలి, ఎక్స్ట్రా సిరప్ యాడ్ చేసుకోవాలి అంటే మీరు ఈ జామున్ అనేది వేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా దానిపైన ఈ సిరప్ అనేది కొద్దిగా మీరు లేయర్ లాగా వేసుకోండి. ఒకప్పటి అమ్మమ్మ రెసిపీ కాబట్టి నాకైతే చాలా బాగా నచ్చింది. సో ప్రజెంట్ ఉన్న ట్రెండింగ్లో అంటే అందరికీ కూడా హెల్తీ ఫుడ్ తెలియదు కాబట్టి సో మనకి స్వీట్ తిన్నట్టు ఉంటుంది అండ్ అమ్మమ్మ చిట్కాని ఫాలో అయినట్టు ఉంటుంది కాబట్టి సో దీన్ని తప్పకుండా ఫాలో అవ్వండి. సో నేను తీసుకున్న ఈ జాములన్నింటినీ కూడా తీసుకుంటున్నాను. దీనిపైన బాదాంని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని సో బాదంతో గార్నిష్ చేసుకుంటున్నాను. ఎంతో సింపుల్గా ఉండే ఈ రవ్వ జామున్ని మీరు కూడా తప్పకుండా మీరు ట్రై చేయండి. అండ్ కట్ చేసిన తర్వాత కూడా చూపిస్తున్నాను, ఎంతో జ్యూసీ జ్యూసీగా ఉండే ravva jamun అనేది చిటికల రెడీ అయిపోయింది. సో ట్రై చేయండి అండ్ ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you. Thanks for watching Gruha kitchen.